మాఘపురాణం 13వ అధ్యాయం. శివుడు పార్వతికి మాఘమాస మహాత్మ్యమును వివరించుట. వశిష్ఠులవారు మార్కండేయుని వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలనని కుతూహలముతో దిలీపుడు, మహాముని, ఈ మాఘమాస మహాత్మ్యమును ఇంకనూ వినాలి అన్న కోరిక కలుగుతున్నది, ఇంకా చెప్పవలసినదని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. పూర్వము పార్వతీదేవికి శివుడు, నారదునకు బ్రహ్మ మాఘమాస మహాత్మ్యమును గురించి చెప్పియున్నారు. శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు ప్రమథగణములు సేవిస్తుండగా నానా రత్నవిభూషితమైన కైలాసపర్వతమందలి మందారవృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున జగజ్జనని పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామీ, మీ వలన అనేక పుణ్యసంగతులు తెలుసుకున్నాను. ప్రయాగక్షేత్ర మహాత్మ్యమును, మాఘమాస మహాత్మ్యమును వినవలనని కోరిక ఉన్నది. ఈ ఏకాంత సమయమందు ఆ క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నానని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసముతో, దేవీ, నీ అభీష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకరరాశియందుండగా మాఘమాసమందు ప్రాతఃకాలమున ఏ మనుష్యుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడగుటయేగాక జన్మాంతమందు మోక్షమును పొందును. మాఘమాసంలో సూర్యుడు మకరరాశియందుండగా ప్రయాగక్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠప్రాప్తి కలుగుతుంది. జీవనది ఉన్నా లేకున్నా పాదము మునుగునంత నీరున్న చోటగాని తటాకమందుగాని మాఘమాసంలో ప్రాతఃకాల స్నానము గొప్ప ఫలమును ఇచ్చుటయేగాక సమస్త పాపములు తీరిపోతాయి. రెండవ రోజు స్నానము చేసినా విష్ణులోకమునకు వెళ్ళగలరు. మూడవనాటి స్నానం వలన విష్ణుదర్శనము కలుగుతుంది. మాఘమాసమందు ప్రయాగక్షేత్రములో గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుష్యునకు మరుజన్మ ఉండదు. దేవి, మాఘమాస స్నానఫలము ఇంతయని చెప్పజాలను. మాఘమాసమునందు సూర్యుడు మకరరాశియందుండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నదిగాని చెరువుగాని నుయ్యిగాని కాలువగాని లేక పాదము మునుగునంత నీరు ఉన్న చోటగాని ప్రాతఃకాలమున స్నానమాచరించి సూర్యభగవానునకు నమస్కరించి తనకు తోచిన దానధర్మములు చేసి శివాలయములోగాని విష్ణాలయములోగాని దీపము వెలిగించి భక్తిశ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలం చెప్పనలవికాదు.
ఏ మానవునికైనను తన శరీరంలో శక్తిలేక నడవలేనటువంటివాడు గోవు పాదం మునుగునంత నీరు ఉన్నా ఏ సెలయేరునందైనను బావి అందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనము చేసినచో అతడు ఎట్టి కష్టములు అనుభవిస్తున్నా వాని కష్టములు మేఘమువలె విడిపోయి విముక్తుడవుతాడు. ఎవరైనను తెలిసిగాని తెలియకగాని మాఘమాసంలో సూర్యుడు మకరరాశియందుండగా నదీస్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగం చేసినంత ఫలం దక్కుతుంది. మాఘమాసమంతటా ప్రాతఃకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి సాయంకాలమున దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయేగాక ఎన్నటికీ పునర్జన్మ కలుగదు. ఒక్క పురుషులేగాక స్త్రీలు కూడా ఇది ఆచరించవచ్చు. మానవుడు నరజన్మము ఎత్తిన తర్వాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకబాధలు అనుభవించుటకంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘమాసమందు నదీస్నానం చేసి దానపుణ్యములు ఆచరించి వైకుంఠప్రాప్తి పొందుట శ్రేయస్కరము. ఇది మానవుడు మోక్షము పొందుటకు దగ్గర మార్గం. ఓ పార్వతీ, ఏ మానవుడు మాఘమాసం తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవిస్తాడో వివరిస్తాను, సావధానురాలివై ఆలకించు. నేను తెలియచేసిన విధంగా ఏ మనుష్యుడు మాఘమాసమందు ప్రాతఃకాలమున జపంగాని విష్ణుపూజగాని యథాశక్తి దానపుణ్యములు చెయ్యడో అట్టివాడు మరణానంతరం సమస్త నరకబాధలు అనుభవిస్తాడు. కుంభీనరకములో పడద్రోసబడి అగ్నిలో కాల్చబడతాడు. రంపములచేత ఖడ్గములచేత నరుకబడి సలసల కాగు తైలములో వేయబడి భయంకర యమకింకరులచే పీడింపబడతాడు. ఏ స్త్రీ వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్యనమస్కారం, విష్ణుపూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవలు చేయునో అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమునందు పరమునందు సర్వసౌఖ్యములు అనుభవిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చెయ్యదో అట్టి స్త్రీ ముఖంచూచినా సకల దోషములు కలుగుటయేగాక ఆమె పంది, కుక్క మొదలైన జన్మలు ఎత్తి హీనస్థితి పొందుతుంది. మాఘమాస స్నానానికి వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీయైనను బాలికయైనను జవ్వనయైనను మాఘస్నానము ఆచరించవచ్చు. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉన్న కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికినీ శ్రేయోదాయకమైనది.